Hi guys, welcome to our channel.
Welcome to our channel channel
So మేమైతే మా మమ్మీకి సీక్రెట్గా తెలియకుండా ఒక వీడియో చేస్తున్నాం.
video చేస్తున్నాం.
ఆ వీడియో ఏంటంటే KFC KFC ఒక బర్గర్, దాని తర్వాత ఏంటది చికెన్ పాప్కార్న్, ఒక బర్గర్, నాకు ఒక burger, Ritika ఒక బర్గర్, ఒక చికెన్ popcorn, Ritika ఒక chicken popcorn.
KFC మమ్మీకి తెలియకుండా పట్టుకొచ్చామన్నమాట. Chicken popcorn and Thums Up and rice తీసుకుందాం. రైస్ బౌల్ ఉంటుంది కదా అది.
అవి దాని తర్వాత ఒక డ్రింక్. మా డాడీ ఏమో కిందకి ఆర్డర్ చేయడానికి వెళ్ళారు, మా మమ్మీ కూడా కిందకి వెళ్ళింది. నేను మమ్మీని అడిగి ఒకసారి వీడియో ఒకసారి చిన్న తాతకి ఏంటది Good night good night చెప్తాం అని అన్నాము.
Good night.
దాని తర్వాత తెచ్చేసి KFC వచ్చింది కదా రితిక, మనం ఏదైనా ప్లాన్ చేద్దామని అంటే రితిక game చెప్పింది, ఒక game.
అవును.
సో దాన్ని బట్టి మేము ఆడుతున్నాం అనమాట. ఎలాగో క్రిస్మస్ హాలిడేస్ కదా, మీకు కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా ఇస్తాం కాబట్టి మీకు
సో ఒక నిమిషం నేను చెప్తాను. సో నేనైతే KFC అయితే చాలా బాగా తింటానని, సో నేనైతే మా డాడీకి చెప్తే డాడీ ఓకే అన్నారు. ఎలాగో ఎగ్జామ్స్ అయిపోయి హాలిడేస్ కదా, సో రేపటి నుంచి ఎలాగో హాలిడేస్, ఇంకా ఎగ్జామ్స్ కదా. సో మమ్మీ అని అయితే వస్తున్నారు.
కింద వస్తున్నారు.
సో కింద వస్తున్నారు అనమాట, పట్టు అని బండాలతో అవన్నీ మేము తినేసాక మీకైతే ఎవరు విన్ రాయారో ఎవరు win
I think ఖచ్చితంగా నేనే విన్ అవుతాను.
నేను విన్నర్ అవుతాను చూద్దాం. సరే ఎవరు విన్నర్ అవుతారో.
నెక్స్ట్ నెక్స్ట్ చేసే నెక్స్ట్ చేసే వీడియో కోసం కూడా చెప్పండి, ఓకేనా?
సో ఇప్పుడు అయితే మమ్మీ అని వస్తారు, చూసుకుందాం.
సో
రా రా,
సో అందరు ఎవ్వరు లేరు ఇక్కడ, ఓన్లీ మేము ఇద్దరమే ఉన్నాము. మమ్మీ వాళ్ళ కింద ఉన్నారు, వెనకాల చాలా ఖాళీగా ఉంది.
అక్కడ చూస్తున్నారా వెనకాల?
సో
సో ఇప్పుడైతే మమ్మీని పిలుద్దాం.
చేస్తున్నా.
Mummy
Come from one country to
I love it.
So hi guys, మేమైతే కాంపిటీషన్ పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు స్టార్టింగ్ అయిపోయింది. అది స్లోగా తినాలి, అది కూడా కంప్లీట్ చేసేయాలన్నమాట. సో ఇది పెట్టుకున్నాం. అండ్ ఇద్దరికి ఇది ఇది and one mayonnaise and one tissue paper and one drink.
మా డ్రింకి
Ritika is almost complete.
నా ఫేవరెట్ కాబట్టి బెండకాయ అయితే
మధ్యలో నేను వచ్చా ఫ్రెండ్స్. French fries
అందరికీ తెలుసు.
డాడీ
మళ్ళీ చెప్పండి.
ఈ ఈ దీంట్లో మేము కూడా వాయిస్ ఓవర్ ఇస్తాం.
ఎస్బీ అకౌంట్ అండి.
మా డ్రింక్.
కరెంట్ అకౌంట్ యూనియన్ బ్యాంక్ కూడా పంపించాను కదా.
నేనైతే విన్ రాదాను, మా అక్క అయితే అవుట్ అయింది. సో సాస్ అండ్ ఈ మైనస్ మిక్స్ చేసి తినాలి అనమాట. తిను ఇంకా తిను, ముందు తిను.
గైస్ నాకు కొంచెం చికెన్ అంటే ఎంతది, KFC అంటేనే కొంచెం ఇష్టం. అదే నాకు వేసి పెట్టినది ఇంత బర్గర్.
మరి బరగా తినాలి కదా. సరే ఫాస్ట్ తిను.
KFC అంటే తినేస్తారు గైస్, వెజిటేబుల్స్ అంటే ఒక్కొక్కటి సాంప్రదాయాలు ఏరుతుంది.
మరి నువ్వు కూడా అట్లానే తింటావు కదా.
ఇప్పుడు పోటీలో KFC పార్టీ నువ్వు ఓడిపోయావు. ఆ మయోనీస్ అది మిక్స్ చేసుకుని తిను.
కిమ్ కిమ్ జిమ్ వాళ్ళది కూడా చూసాము. ఎవ్రీ టైం వాళ్ళ మమ్మీ తెలుస్తారు.
నేనైతే ఎప్పుడు సాసే తింటాను. ఓకే తీసుకో తీసుకో, రెండు మిస్ అయ్యి నేను పట్టుకుంటాను.
రెండు మిక్స్ చేసుకుని తినాలి.
ఇక్కడ ఒక మమ్మీ మమ్మీ
నేను జడ్జ్. తిను.
అబ్బా తీ, పెద్ద పెద్దవి తీ. డాడీ అక్క అవుట్
ఏ డ్రింక్ ఉంచు.
అయిపోయింది నాకు తెలుసు. మమ్మీ చూడు అక్క చిన్న తీసింది.
రెండు మిక్స్ చేయి.
ఏ రెండు పెద్దది
బోత్.
తీ
ఉండు, నన్ను మళ్ళీ బుక్ చేయాలండి.
తిను.
చూడండి గైస్ తీసాను.
సరే తిను. నాకు కొంచెం లాస్ట్లో అదంతా.
ఇది తినలేదు,
మమ్మీ చూడు అక్క అంత తాగేస్తుంది.
సో గైస్
ఫ్రెంచ్ ఫ్రైస్ తినలేదు, పాప్కార్న్ తినలేదు.
ఇదంతా నాకు. మమ్మీ మీరే
అయిపోయింది బాబా, అయిపోయింది
నేనే వినరు కాబట్టి నాకు.
అయిపోయింది బాబా, అయిపోయింది.
ఇవి పట్టుకోండి ఎవరు
మరి రెండు పాప్కార్న్ తెప్పించుకుని కుక్కర్ ద్వారా తినలేదే.
మమ్మీ ఇంట్లో తినొచ్చు,
తిని అయితే నువ్వు
అందుకు లేట్ అయిపోయింది కదా.
రాక్ జిమ్ లేట్ ఎక్కడైపోయింది, ఏం అవ్వలేదు.
అమ్మ రాక్ జిమ్ అందుకు లక్ష్మీ హైట్స్ పెట్టే
మనం బండి బండి తెచ్చాం కదా.
గాయస్
జరుగు.
సో మేమైతే విన్ నేనైతే విన్నాను అనమాట. నాకైతే ఒక్కసారి కంగ్రాచులేషన్ చెప్పండి. ఇది ఇంకా తింటుంది ఫ్రెంచ్ ఫ్రైస్ తింటాను.
కామెంట్స్లో చేయండి గైస్. ఇది అయితే ఖచ్చితంగా మేము వాయిస్ ఓవర్ ఇస్తాం.
మేము ఇస్తాం ఎలాగో మేము ఇద్దరమే ఇస్తాం. మమ్మీ అసలు ఇయ్యకూడదు అనమాట. మమ్మీ నువ్వు ఇయ్యక చక్కగా కొట్టేస్తాను చూసుకో. సో ఈ vlog అయితే మీకు నచ్చినట్టయితే ఎవరు ఫస్ట్ తిన్నారు అండ్ ఎవరు నీట్గా తిన్నారో అవన్నీ మీరు కమెంట్లో చేసింది.
గైస్, మీరైతే నా ఫ్యాన్స్ అయితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి.
నా ఫ్యాన్స్
రితిక ఫ్యాన్స్ అయితే కామెంట్ షేర్ చేయండి.
అండ్ పక్కనే బెల్. మేమిద్దరం ఒక నిమిషం ఉండు, మేము ముగ్గురు నచ్చితే చికెన్ కొట్టేయండి.
అది మా మమ్మీ కోసం కొట్టండి.
Bye bye. Kiss kiss kiss.
so So మీకు మా ఇద్దరిలో ఎవరంటే ఇష్టమో కామెంట్స్లో చూడండి. అప్పుడు నచ్చిన వారికి రేపు మీకు మీకు మేము మళ్ళీ కొత్త వీడియో చేస్తాము.
ఏ ఏ వీడియో చేయాలో అడగండి.
ఏ వీడియో చేయాలో మీరే చెప్పండి.
ఏ వీడియో చేయాలో కూడా మీరే చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మంచిది ఇంకా బాగా చేస్తాము. Bye guys. So మా ఇద్దరిలో ఎవరంటే ఇష్టమో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి.
అందరికీ నేనే ఇష్టం, ఎందుకంటే నేనే బాగా చేస్తాను కాబట్టి.
బాయ్. నాకే ఇష్టం, అందరూ నేనంటేనే ఇష్టం.
కాదు, అందరూ నేనంటేనే ఇష్టం.
సో గైస్, ఇప్పుడు దీన్ని ఇది తెలవాలంటే మీరు కామెంట్లో చేయండి.
అండ్ మా రూబీ నచ్చితే లైక్ చేసుకోండి.
చేయండి.
Bye guys,
మీకు మా రూబీ కూడా నచ్చితే యాడ్ చేసేయండి.
bye guys.
నాకు తెలియకుండా KFC అప్పుడే వీడియో చేసేసారు. ఇది ఒరిజినల్గానే వీళ్ళు ఎలా మాట్లాడారు అనేది నేను చూడలేదు కాబట్టి రా వీడియోనే పెడతాను. మేబీ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటా. జస్ట్ ఎలాగో పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు, క్రిస్మస్ హాలిడేస్. సో వీళ్ళకైతే హాలిడేస్ కాబట్టి ఈ వీడియో అయితే మీకు జస్ట్ fun ఎంటర్టైన్మెంట్గా ఉండదని చెప్పి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా పిల్ల వీళ్ళిద్దరి చేతి ఇంకేదైనా challenging video చేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, డెఫినెట్లీ చేయిస్తాను.
Subscribe
ఓకేనా?
and మర్చిపోకుండా bye guys.
Don't forget to subscribe.
H Q all kiss.
You all.